ఈ ఏరియా కొద్దిగా నిర్మానుష్యంగానే ఉంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, మా ఊరి ఎంట్రన్స్కి వచ్చాను. ఇది వచ్చేసి పెట్రోల్ బంక్, మా ఊరికి ఏకైక పెట్రోల్ బంక్ అనమాట. అంటే ఇటు సైడ్ నుంచి ఇదే ఉంది, ఇక్కడ నుంచి ప్రొద్దుటూరు మధ్యలో ఏది లేదు ఫ్రెండ్స్. బాగా పెట్రోల్ బంక్ మాకి అక్కడ ఏం లేదు కాబట్టి ఇక్కడ కొద్దిగా బాగా జరుగుతుందని కూడా చెప్పొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, కాస్త పోతే మనకి ఎక్కడైతే ప్రజలు క్యూ కడతారో అదొక ప్రదేశం వచ్చింది. ఏంటనుకుంటున్నారా? అది టెంపుల్ అయితే కాదు ఫ్రెండ్స్. చూడండి, బాగా చూడండి, అదొక వైన్ షాప్. ఎలా మెరిసిపోతుందో చూడండి ఫ్రెండ్స్, గుడిలాగా. మన సిచ్యువేషన్ ఏంటంటే మంచి కన్నా చెడుకే ఎక్కువ అట్రాక్ట్ అవుతాం అనుకుంటా. అందుకే ఇక్కడ అంతా చూసాం కదా ఎలా డెకరేట్ చేశారో ఆ వైన్ షాప్ని కూడా. మా ఊరికి ఎంటర్ అవబోతున్నాం ఫ్రెండ్స్. అంతకుముందు కొద్దిగా నిర్మానుష్యంగా ఉండేది, ఇప్పుడు పర్లేదు ఫ్రెండ్స్. ఆ వైన్ షాప్ పడిన పుణ్యాన మేము కొద్దిగా బాగా నీట్గానే ఉంది. అంతేకాదు ఫ్రెండ్స్, మా ఊర్లో 2 సినిమా హాల్ కూడా ఉండేవి. కాకపోతే అందులో ఒకటి క్లోజ్ చేసేసారు. ప్రజెంట్ ఒకటైతే ఆడుతుంది. ఫేమస్ ఫ్రెండ్స్ మా ఫ్రెండ్. మీరు ఇటు సైడ్ వచ్చినప్పుడు కూడా బాగా చూడండి, అక్కడ టికెట్ కూడా చాలా తక్కువ ఉంటుంది. 30 రూపీస్ లేదా 50 రూపీస్, 70 రూపీస్, అంతకుమించి ఎక్కువైతే ఉండదు ఫ్రెండ్స్. Thank you.